కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండల పరిధిలోని రాచపల్లి జడ్పీ హై స్కూల్ నందు విద్యార్థులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఒంటిమిట్ట రెవెన్యూ ఆఫీసర్ రమణమ్మ మరియు జిల్లా మైనార్టీ ఆఫీసర్ వల్లూరు బ్రహ్మయ్య ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. Rachapalli Z P high school head master M Ratnam ఆధ్వర్యంలో విద్యార్థి తల్లిదండ్రులకు ఆటల పోటీలు, రంగవల్లి పోటీలు, మగవాళ్లకు తాడులాగు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో విజేతలైన వారికి ఎంఆర్ఓ రమణమ్మ చేతుల మీదుగా స్కూల్ చైర్మన్ మరియు హెడ్ మాస్టర్ రత్నం ఉపాధ్యాయుల చేతుల మీదుగా బహుమతులు పంపిణీ చేసి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చిన్నారుల భవిష్యత్తు కోసం విద్యార్థులను ఇంటి దగ్గర ఒక క్రమశిక్షణ పద్ధతిలో చదివించి విద్యార్థులకు మొబైలు, ట్యాబులు ఇవ్వకూడదని తల్లిదండ్రులకు సూచించారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివి పాఠశాలకు, తల్లిదండ్రులకు, స్కూలుకు మంచి పేరు తేవాలని హెడ్ మాస్టర్ తెలిపారు. ఎంఆర్ఓ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణగా చదివి తల్లిదండ్రులకు, స్కూలుకు, మండలానికి మంచి పేరు తేవాలని ఆమె తెలిపారు.
అందరికీ మార్నింగ్. ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇక్కడ ఈ అమ్మాయి మహిళా పోలీసుగా వచ్చింది కదా, ఇప్పుడు ఇప్పటి వరకు మీతో మాట్లాడింది.
విద్యార్థుల భవిష్యత్తు మొబైల్ ట్యాబ్ చూసే దానివల్ల వచ్చే అనర్థాల గురించి క్లుప్తంగా బ్రహ్మయ్య వివరించారు.
ఈ అమ్మాయి నా స్టూడెంట్.
మహిళా పోలీస్ దీప బాల్య వివాహాలు, సైబర్ నేరగాళ్లు, బాల కార్మికుల గురించి ఆమె తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు.
నేను ఇక్కడ కొత్తగా వచ్చాను స్కూల్కి. వచ్చినప్పుడు మేడం నేను ఇట్లా మీ స్టూడెంట్ని అని చెప్పి తను పరిచయం చేసుకునింది. అట్లా అంటే ఎందుకు చెప్తున్నాను ఈ విషయం ఇప్పుడు అంటే, ఒక మేము టీచర్స్ కదా, మా దగ్గర చదువుకున్న పిల్లలు ఇట్లా ఒక మంచి స్థాయిలో ఉన్నారు, ఒక ఉన్నత స్థానంలో ఉంటే మేము ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, మా దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ కూడా అలాగే అవ్వాలి అనేది ప్రతి టీచర్ కోరుకుంటుంది.
విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీ పిల్లల ఒకటి మా పిల్లలు ఒకటి అనేమి కాదనమాట. కాబట్టి నేను ఏం చెప్తున్నా, ఈ స్కూల్లో నేను చూసింది ఏమంటే ప్రతి టీచర్ క్లాసెస్కి వెళ్తారు. చాలా అదృష్టం, మీ పిల్లల అదృష్టము. ఎవ్వరు కూడా క్లాసులు ఎగరగొట్టి స్టాఫ్ రూమ్ లో కూర్చునే టీచర్స్ ఎవ్వరు లేరు, మంచి టీచర్స్ ఉన్నారనమాట. కాకపోతే మీ పిల్లలు రెగ్యులర్ గా స్కూల్కి రావడం ఒక్కటే మీరు చేయాల్సినటువంటి విషయం. కొంతమంది వస్తున్నారు, కొంతమంది చాలా మంది కంప్లైంట్స్ ఏం చెప్తున్నారు టీచర్స్, మా పిల్లలు సరిగా రావడం లేదు మేడం, మీరు భయం పెట్టండి అంటే మేము చెప్తాం, మేము చెప్పే చెప్తున్నాము, వర్క్ ఇస్తున్నాము, హోంవర్క్, క్లాస్ వర్క్ అన్నీ చెప్తున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చెప్పినారు అనేది మీరు కూడా కనుక్కోవాలి కనుక్కోవాలి కాసేపు కూర్చోబెట్టి చదివించుకోవాలి. మీకు ఎన్ని పనులు ఉంటాయి కాదని చెప్పను, ఎవరి బ్రతుకు తెరువు వాళ్ళది ఉంటుందన్నమాట. మీకు ఎన్ని పనులన్నా ఉండనివ్వండి, కొంచెం టైం మీ పిల్లల కోసం మీరు కేటాయించండి. కనీసం ఒక అట్లా కొద్ది రోజులు.
తర్వాత సుమలత, అట్లే శివమ్మ.
ఇక ఈనాటి
రాచపల్లి విద్యార్థి తల్లి తండ్రి నైన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియచేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు.